దానికి ఫోర్ థౌజండ్ అయిందండి నిన్న. ఎవరు చెప్పిన నంబరు. మిషన్ స్టిచ్ చేసేస్తున్నారు కదా, లాభాలు లాభాలు వచ్చేస్తాయి, బోల్డ్ డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. ఒకసారి మనకి ఏమన్నా రిపేర్ వచ్చిందంటే మోటార్తో స్టిచ్ చేసినా కానీ మోటార్ కూడా వేడేనండి. ఇక్కడ మనం పాదం పెట్టినప్పుడు హీట్ అనేది కాలుకి వేడిగా ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, నేనండి కత్తిరి పదును పెట్టించుకుని వచ్చానండి. కత్తిరి అయితే తేగట్లేదు అనమాట. మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసినప్పుడు కత్తిరి పదును అనేది పోయింది. కత్తిరి అయితే సాన పట్టించుకొచ్చాను. ఇంతకుముందు చివరి కట్ అయ్యేది కాదు. అలాగే మొన్న కట్ చేయడం ఈ మధ్యలో పదును అనేది పోయింది అనమాట. పదును పెట్టించుకొచ్చాను. ఇప్పుడు చివరి కూడా బాగానే కట్ అవుతుంది. మనకి చివర బాగా కట్ అవ్వాలండి, లేదంటే ఏమైనా కార్నర్స్ అవి వచ్చినప్పుడు కట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఈ చివరితో కట్ చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే కార్నర్స్ దగ్గర ఈ మధ్యలో పెట్టి కట్ చేస్తారు. అప్పుడు మనకి క్లాత్ ఎక్స్ట్రా కట్ అయిపోతుంది, అప్పుడు వేస్ట్ అయిపోతుంది కదా. అందుకని కార్నర్స్ అనేవి షార్ప్గా ఉండేలా చూసుకోవాలి. మూలల్లో మనం ఇలాగా ఈ చివరితో కట్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. కత్తిరి అయితే పదును పెట్టించాను. అలాగే పైపింగ్ థ్రెడ్స్ కానీ థ్రెడ్స్ కానీ లేవన్నమాట, అవన్నీ కూడా తెచ్చామండి. ఈ పైపింగ్ థ్రెడ్ లేక బ్లౌజ్ కట్ చేయడానికి ఇబ్బంది అయిపోతుంది. కొన్ని లైనింగ్లు కూడా తెచ్చాను. లైనింగ్లో లేక బ్లౌజులు స్టిచ్ చేయలేదు. ఒకవేళ లైనింగ్లోనే కట్ చేసినా ఈ పైపింగ్ థ్రెడ్ లేక బ్లౌజులు కూడా స్టిచ్ చేయడం ఆగిపోయింది అనమాట. ఇప్పుడు ప్రతి బ్లౌజులకి కూడా పైపింగ్ అనేది వేయించుకుంటున్నారు కదా, ఈ పైపింగ్ థ్రెడ్ లేక ఇబ్బంది అయితే అయిపోయింది. అందుకని పైపింగ్ థ్రెడ్లు అయితే తెచ్చాను. అలాగే దా నాకు ఇక్కడ దారాలు అయితే నచ్చిన కలర్ తీసుకోవచ్చు అనమాట. కొన్ని షాప్స్లో అయితే బాక్స్ ప్రకారం తీసుకోవాలి, కొన్ని చోట్ల అయితే మనకి నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. మనకి దారం కాస్ట్ అనేది మనం ఎంత రేట్ అయితే అంత తీసుకుంటారు. మేమైతే ఎప్పుడు స్పేడ్ కంపెనీయే వాడతానండి. స్పేడ్ చాలా మంచిది అనమాట. స్పేడ్ కంపెనీ వాడతాను. అయితే ఇక్కడ బాక్స్ వీటీఐ ఉంది కదా, వీటీఐ కూడా మంచిదే. ఇవి ఎక్కువ జెంట్స్ యూజ్ చేస్తారనమాట. ఈ వీటీఐ ఖాళీ బాక్స్ ఉంది కాబట్టి ఖాళీ బాక్స్ ఇస్తే ఇందులో ఈ థ్రెడ్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నాం అనమాట. ఈ మొత్తం హండ్రెడ్ దారాలు. ఇలా నచ్చిన కలర్స్ ఎక్కువ పింకు, మెరూను, గ్రీను, అలాగే బ్లూ, బ్లాక్, నేవీ బ్లూ ఇవి ఎక్కువ యూజ్ అవుతున్నాయండి. రెడ్, ఆరెంజ్, బ్లూ, అందుకని అవి ఎక్కువ తీసుకున్నాను. మనకి ఎన్ని థ్రెడ్స్ ఉన్నా కానీ మ్యాచింగ్ కలర్స్ ఉండవు అనమాట. ఆల్రెడీ ఓల్డ్ థ్రెడ్స్ చాలా ఉన్నాయి, మెయిన్ కలర్స్ అనేవి లేవన్నమాట. తెచ్చుకున్నాము. చిన్న బాక్స్తో కూడా తెచ్చాను అనమాట. మొత్తం వన్ ఫార్టీ థ్రెడ్స్ అయితే తీసుకొచ్చాను. అలాగే సిల్వర్ లేస్ లేదనమాట, చాలామంది అడుగుతున్నారు, అందుకని సిల్వర్ లేస్ ఒకటి తీసుకొచ్చాను. అలాగే silver black thread, back threads blouse వేసుకునే థ్రెడ్ ఒకటి, గోల్డ్ థ్రెడ్ ఒకటి తీసుకొచ్చానండి. అలాగే కొన్ని ఫాల్స్ అయితే తీసుకొచ్చాను. ఫాల్స్ కూడా మెయిన్ కలర్స్ లేవన్నమాట కొన్ని. ఈ కలర్స్ అన్ని కూడా ఇలాగా మనకి లైనింగ్ కానీ ఫాల్స్ కానీ థ్రెడ్స్ థ్రెడ్స్ కానీ ఏ కలర్స్ అయితే లేవో వాటన్నిటిని ఇలాగ చిన్న చిన్న ముక్కలు తీసుకుని తీసుకెళ్ళామంటే మనకి లేని కలర్స్ తెచ్చుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ కలర్స్ అన్ని కూడా ఇలా కవర్లో పెట్టేసుకుని సేమ్ కలర్లో లైనింగ్, ఫాల్స్, థ్రెడ్స్ అయితే తెచ్చుకున్నానండి.
అలాగే కొన్ని లైనింగ్లు కూడా తీసుకొచ్చానండి, మీటర్లు తీసుకొచ్చాను, అలాగే ఎనభై కూడా తీసుకొచ్చాను. లైనింగ్లు కూడా చాలా కాస్ట్ అండి. నేను ఇక్కడ ప్యూర్ కాటన్ లైనింగ్లు అనేవి యూజ్ చేస్తాను అనమాట. కొంతమంది మిక్సింగ్ పాలిస్టర్ మిక్సింగ్ అలాగా అడుగుతారు, అవి అయితే పెద్ద ఎక్కువగా తీసుకురాము. మా దగ్గర కస్టమర్స్ వేయించుకునే వాళ్ళైతే ప్యూర్ కాటనే వేయించుకుంటారనమాట. మనకి eighty percent cotton, twenty percent polyester ఉన్నాయి ఇవి దొరుకుతాయి, అవి కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. నేనైతే ప్యూర్ కాటనే వాడతానండి. ఒకవేళ ఎవరైనా తీసుకోవడానికి సెమీ పాలిస్టర్ అడిగితే పాలిస్టర్ మిక్సింగ్ కాటన్ అయితే తీసుకుంటాను. ఎక్కువ ప్యూర్ కాటనే తెచ్చుకుంటాను అనమాట. నేను చూసి ఒకసారి అయితే ఇలాగే ప్యూర్ కాటన్ అని చెప్పి మనకి ఫిఫ్టీ పీసెస్ సెట్ ఉంటుందన్నమాట. ఆ సెట్ తీసుకుంటే అది సిల్క్ మిక్సింగ్ వచ్చిందనమాట. ప్యూర్ కాటన్ ఇవ్వలేదు వాళ్ళు, అందుకని ఈసారి అన్నీ కూడా చూసుకునే తెచ్చుకుంటానండి. ప్యూర్ కాటన్ ఎక్కువ యూజ్ చేస్తామన్నమాట. గోల్డ్ క్లాత్ పైపింగ్ వేసుకోవడానికి అవసరమైన గోల్డ్ సిల్వర్ వన్ మీటర్ అయితే తెచ్చాను. ఇవన్నీ లైనింగ్స్ అనమాట. మీటర్ లైనింగ్లు ఎక్కువ తీసుకొచ్చాను. మీటర్ పడింది టూ టూ మీటర్స్ తీసుకున్నాము. మనకి ఎక్కువ డార్క్ గ్రీన్ అలాగే నేవీ బ్లూ పింక్ యూజ్ అవుతాయండి. పింక్ మా దగ్గర ఆల్రెడీ ఒకటి ట్వంటీ మీటర్స్ తాన్ అయితే ఉంది. అలాగే మెయిన్ కలర్స్ ఆరెంజ్ కూడా ఈ మధ్య ఎక్కువ అవుతుందండి. ట్వంటీ మీటర్స్ తెచ్చుకుందాం అనుకున్నాం కానీ ప్రస్తుతానికి అంత మనీ లేదనమాట, అందుకని అదేం తేలేదు. ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి టూ కట్ పీస్ లైనింగ్లు అనమాట. ఇవన్నీ వన్ వన్ మీటరే విడివిడిగా తెచ్చాను. సెట్ అయితే ఏమీ తేలేదు, బడ్జెట్ కూడా అంత లేదనమాట. ఇది వచ్చేసి two cut piece eighty centimetres మనకి మీటర్స్లో కూడా దొరుకుతాయి. ఇవి ఇరవై ఐదు పీసులు అనమాట. ఇవి టూ కట్స్ క్వాలిటీ అయితే బ్లౌజ్ పీస్ లాగే ఉంటాయండి. టూ కట్స్ కదా, కొంచెం కాస్ట్ అయితే తక్కువ ఉంటుంది. ఇది మన బ్లౌజ్గా కుట్ చేసుకోవచ్చు, కుట్టించుకోవచ్చు, లైనింగ్లు కూడా యూస్ చేసుకోవచ్చు. మేమైతే టూ కట్స్ కూడా లైనింగ్కే వాడతాము, చాలా బాగుంటాయి. మన బ్లౌజ్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ పీస్ ఏనమాట, కాకపోతే టూ కట్స్ వస్తాయి. మనం లైనింగ్కి యూస్ చేసుకోవడానికి బాగుంటుంది, బ్లౌజ్ పీస్ కూడా బాగుంటుంది అనమాట. కాస్ట్ అయితే కొంచెం తక్కువగా పడుతుంది. అలాగే కొన్ని ఫాల్స్ అవన్నీ తెచ్చానండి. అలాగే నిన్న మోటార్ కూడా రిపేర్ చేయించానండి. ఈ రెండు పెడల్స్ కూడా, ఈ పాతదేమో బ్లేడ్లు అనేవి విరిగిపోయాయి అనమాట. ఒకటి ఒకటేమో కరెంట్ సరిగా రావట్లేదు, దాంతోనే స్టిచ్ చేసేసాను. దీంతో స్టిచ్ చేయడం వల్ల కాళ్ళు అనేవి నొప్పి వస్తున్నాయి అనమాట. బాగా కిందకి తొక్కాల్సి వస్తుంది. ఇది పర్వాలేదు. దీనికి వచ్చేసి బ్లేడ్లు విరిగిపోయాయి. ఇదేమో కరెంట్ సరిగా రావట్లేదు అనమాట. చాలా కిందకి ప్రెస్ చేస్తేనే కానీ నడవట్లేదు. కాళ్ళు నొప్పేసి కాళ్ళు లాగటం, నడుము నొప్పి రావడం జరుగుతుంది అనమాట. ఇంక రెండు కూడా వెళ్ళి రిపేర్ చేయించుకుని వచ్చాను. ఇవి ఒకటి దీనికేమో వన్ ఎయిటీ అయింది, దీనికేమో వన్ ఫిఫ్టీ అయితే తీసుకున్నారండి. అదే కత్తెర పదును పెట్టించినందుకు ముప్పై రూపాయలు అయితే తీసుకున్నారు. చాలామంది మోటార్తోనే స్టిచ్ చేసేస్తారు కదా, ఏం ఇబ్బంది ఉండదు, ఏమనుకు ఏమీ ఉండదు అనుకుంటారు. మనం మోటార్తో స్టిచ్ చేసినా కానీ మోటార్ కూడా వేడేనండి. ఇక్కడ మనం పాదం పెట్టినప్పుడు హీట్ అనేది కాలుకి వేడిగా ఉంటుంది అనమాట. ఈ సమ్మర్లో అయితే మరీ వేడిగా ఉంటుంది. వేడికి మనకి క్లాత్ మనం వేడి తగలకుండా ఉండడం కోసం మోటార్ స్టిచ్ చేసేటప్పుడు ఇక్కడ క్లాత్ చుట్టేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా క్లాత్ పైన వేసేసుకుని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కానీ సమ్మర్లో మాత్రం ఖచ్చితంగా వేడిగా ఉంటుందండి. మనం మిషన్ స్టిచ్ చేసే వాళ్ళకి నార్మల్గానే హీట్ కదా, హీట్ ఎక్కువ ఉంటుంది. సమ్మర్లో మరీ హీట్ ఎక్కువగా ఉంటుంది. అలా హీట్ ఎక్కువ కాకుండా మనం ఎక్కువ వాటర్ తీసుకోవడం, మంచి ఫుడ్ ఫైబర్ ఎక్కువగా ఉన్న ఫుడ్ తీసుకోవడం మంచిదండి. అలాగే వాటర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. ప్లెయిన్ వాటర్ కాకుండా సబ్జా వాటర్, అలాగే వాటర్లో కటోరా వేసుకుని, ఇది ఓల్డ్ మోటార్ అనమాట. మోటార్ ఉంటేనే కదా మనకు చెక్ చేస్తారు. మోటార్ ఇవన్నీ తీసుకెళ్ళాను. ఇవి ఈ మొత్తానికి ఫోర్ థౌజండ్ అయిందండి నిన్న. ఎవరు చెప్పిన నంబరు చేస్తున్నారు కదా, లాభాలు లాభాలు వచ్చేస్తాయి, బోల్డ్ డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటారు. ఒకసారి మనకి ఏమన్నా రిపేర్ వచ్చిందంటే ఆ పెట్టిన ఖర్చు మొత్తం రిపేర్లకి అయిపోతుందండి. అలాగే మనకి హెల్త్ కూడా, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అప్పుడు హాస్పిటల్కి మందులకి సరిపోతుంది. ఇంత కష్టపడి కుడతాం. ఒక్కొక్కసారి కస్టమర్స్ ఏంటంటే బేరాలు ఆడతారనమాట. ఇప్పుడు నేను ఇవి వాళ్ళు రిపేర్ చేసినప్పుడు ఒక రూపాయి కూడా తగ్గించరని నేను కూడా తగ్గించమని అడగలేదు. ఎందుకంటే వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా వాళ్ళు తీసుకుంటారు కాబట్టి నేనైతే ఒక రూపాయి కూడా తగ్గించుకుని తగ్గించమని అడగలేదు. ఇంక ఈ లైనింగ్ ఫాల్స్లు డబ్బులు మీ మీకే వచ్చేస్తాయి కదా అనుకుంటారు చాలామంది. మనం ఇవన్నీ ఒకటేసారి అమ్మం కదండి, ఒకటేసారి అందరికీ వేసాము. అలాగే అందరూ కూడా డబ్బులు ఒకటేసారి ఇచ్చారు. ఓ ఇప్పుడు కుట్టించుకుని ఉన్న తర్వాత రెండు నెలల తర్వాత డబ్బులు అనేవి ఇస్తారు. ఇవన్నీ కూడా మనకు ఒకేసారి సేల్ అయిపోవు కదా, అప్పుడప్పుడు సేల్ అవుతాయి, ఎప్పటికో సేల్ అవుతాయి. మనం బడ్జెట్ మాత్రం ఒకసారి పెట్టాలి, ఎప్పుడో ఒకసారి ఎప్పుడో సేల్ అవుతాయి అనమాట. చాలామంది ఇందులో లాభం వస్తుంది, అందులో లాభం వస్తుంది, మన కష్టం మాత్రం ఎవరు చూడరు. ఒక్కొక్కసారి ఏంటంటే అర్జెంట్గా స్టిచ్ చేసేసుకుని స్టిచ్ చేయించుకోవడానికి వచ్చేస్తారు. వాళ్ళైతే అసలు డబ్బులు ఇవ్వరండి. అర్జెంట్గా స్టిచ్ చేసుకో ఇచ్చే వాళ్ళు ఇచ్చేస్తారు, ఇవ్వని వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. నాకు అర్జెంట్గా స్టిచ్ చేసుకుని డబ్బులు ఇచ్చేసే వాళ్ళు ఉన్నారు. అర్జెంట్గా స్టిచ్ చేసుకుని డబ్బులు ఎంత ఏంటి అని అడగకుండా బ్లౌజెస్ తీసుకెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారండి. అలాంటి వాళ్ళకి నేను ఒకటి రెండు సార్లు చూస్తాను. ఇంకా తర్వాత నేనైతే నా వల్ల కాదు, డబ్బులు ఇస్తేనే ఇస్తానని చెప్తానండి. ఎందుకంటే మనం అంతా కష్టపడి డబ్బులు ఇస్తేనే కదా, కనీసం సగం డబ్బులైనా ఇస్తే మనకు కొంచెం బాగుంటుంది. ఎంత ఎండలో కుట్టి ఎంత కష్టపడి కుడితే వాళ్ళు డబ్బులు కూడా ఇవ్వకుండా ఎంత ఏంటి అని అడగరనమాట. అలా ఉంటారు.
ఇంకా తెచ్చిన లైనింగ్లు ఇవన్నీ కూడా సర్దేస్తున్నానండి కబోర్డ్లో. ఇంకా వన్ మీటర్ లైనింగ్లు ఎయిటీ సెంటీమీటర్స్ లైనింగ్స్ అయితే సెపరేట్గా అయితే సర్దుతానండి. ఇది మనకి మీటర్ లైనింగ్స్ మనకి ఫిఫ్టీ పీసెస్ సెట్ లాగా ఉంటాయి. ఎయిటీ సెంటీమీటర్స్ కూడా ఫిఫ్టీ పీసెస్ సెట్ లాగా ఉంటాయి. అలా కావాలంటే అలా తెచ్చుకోవచ్చు, లేదంటే twenty five twenty five pieces కూడా తెచ్చుకోవచ్చు. మనం అమౌంట్ని బట్టి మనం తెచ్చుకోవచ్చు అనమాట. కాకపోతే కొంచెం మంచివి తెచ్చుకుంటే మంచిది. మన ఏరియాని బట్టి ఎలాంటివి వాడుతున్నారు అనేవి తెచ్చుకోవాలి. అలాగే మన కస్టమర్స్ ఎలాంటివి యూజ్ చేస్తున్నారో తెచ్చుకో అలాంటివి తెచ్చుకోవాలన్నమాట. ఇంకా కస్టమర్స్ మనం కస్టమర్స్కి ఒకరు చేయాలనుకుంటే మన ఏరియాని బట్టి రెండింటిని కూడా తెచ్చుకుని పెట్టుకోవచ్చు. ఇంకా మోటార్ అయితే పెడల్స్ రెండు కూడా పెట్టా రిపేర్ చేయించాను కదా, అవి అయితే పెడుతున్నాను. మిషన్ మోటార్కి సెట్ చేసి చూస్తున్నాను, మళ్ళీ ఒకసారి పనిచేస్తున్నాయా రెండు కరెక్ట్గా లేదా అని. ఆల్రెడీ అక్కడ చెకింగ్ చేసి ఇచ్చారు, ఇక్కడ మళ్ళీ చూస్తున్నాను, రెండు బాగానే వర్క్ అవుతున్నాయి. ఇంకా మిషన్కి అయితే ఒకటి పెడల్ అయితే సెట్ చేసేసి ఇలా కవర్ అయితే చుట్టేసి తాడుతో కట్టేస్తున్నాను అనమాట. అలాగే ఈ పెడల్ అనేది మన హైట్కి కాలు హైట్కి సరిపడే విధంగా కింద ఒక చెక్క పీట లాంటిది వేసుకుంటే కాలు అనేది హైట్ సమానంగా ఉంటుందన్నమాట. ప్రెస్ చేసినప్పుడు కాలు నొప్పి అది రాకుండా ఉంటుంది. ఇంకా అదైతే సెట్ చేసేసాను. కింద మనం మిషన్కి తొక్కే పెడలకి అలాగే ఈ మోటార్ పెడలకి రెండింటికి కూడా పైన క్లాత్ వేసేసుకుంటే పెద్దగా హీట్ రాదనమాట. అలాగే మిషన్ అయితే క్లీన్ చేస్తున్నాను. షటిల్లో కొంచెం డస్ట్ లాంటిది వెళ్ళిపోయింది అనమాట. మన క్లాత్ డస్ట్ ఉంటుంది కదా, అదే వెళ్ళిపోయింది అనమాట. అందుకని టూ డేస్కి ఒకసారి మొత్తం ఓపెన్ చేయకుండా ఇలాగ పైన నీడిల్ ప్లేట్ ఉంటుంది కదా, పైన మిషన్ దగ్గర ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని పక్కకు తీసి పళ్ళ సెట్ కింద ఉండే డస్ట్ని నీడిల్తో క్లీన్ చేసేసుకుంటే ఆ డస్ట్ మళ్ళీ షటిల్లోకి వెళ్లకుండా ఉంటుందన్నమాట. ఇంక షటిల్ క్లీన్ చేసేసి ఆయిల్ అయితే వేసాను. ఇంకా నీడిల్స్ కూడా తెచ్చాను అనమాట. వాటితో పాటు నాకు అస్తమానం నీడిల్స్ సూది పాయింట్ పోవడం అలాగా జరుగుతూ ఉంటుంది, అందుకని నీడిల్స్ అనేవి ఎక్కువ పడతాయండి. ఇంక ఇక్కడ ఈ పైపింగ్ థ్రెడ్ అనేది కింద పడేస్తుంటే దారం చిక్కులు పడడం అలా జరుగుతుంది అనమాట. చిన్న క్లాత్ ఇలాగ బ్యాగ్ లాగా స్టిచ్ చేసి అందులో ఈ పైపింగ్ థ్రెడ్ వేసేసామంటే కింద పడిపోకుండా ఉంటుంది, మనం స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా వస్తుందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. అలాగే ఈ బ్లౌజ్ కూడా స్టిచ్ చేశాను. ఇది పైపింగ్ అనేది నెక్కి వేసేటప్పుడు సరిగా రాలేదనమాట. మళ్ళీ పాదం స్టిచ్ చేశాను, సరిగా రాలేదు. పాదం స్టిచ్ కుట్టు దాటుతూ వస్తుందన్నమాట. తర్వాత పాదం అనేది కొంచెం పక్కకు జరిపితే కరెక్ట్గా వచ్చింది. హ్యాండ్స్కి అయితే బాగా వచ్చింది చూసారు కదా. ఇంకా మధ్యాహ్నం ఈ నెక్ అంతా కూడా ఓపెన్ చేసేసి మళ్ళీ పైపింగ్ అనేది వేసాను అనమాట. అలాగే వదిలేస్తే బాగోదు కదా, మళ్ళీ స్టిచ్చెస్ విడిపోవడం అలా జరుగుతుంది. అది మళ్ళీ ఓపెన్ చేసేసి నెక్ అయితే స్టిచ్ చేసేసాను. ఇంకా ఈ ఈ గ్రీన్ బ్లౌజ్కి వచ్చేసి లైట్ గోల్డ్ షేడ్ ఉందనమాట. నేనేమో కంగారులో చూసుకోకుండా సిల్వర్ అన్నట్టుగా సిల్వర్ అయితే వేసాను. హ్యాండ్స్కి మాత్రమే వేసానండి. మళ్ళీ మొత్తం బ్లౌజ్ అంతా వేస్తే ఓపెన్ చేయాల్సి వచ్చేది. హ్యాండ్స్కి మాత్రమే వేసాను అనమాట. హ్యాండ్స్ దగ్గర ఓపెన్ చేసేసి మళ్ళీ గోల్డ్ కలర్ పైపింగ్ అయితే వేసాను. అలాగే ఇక్కడ నెక్ దగ్గర ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేస్తున్నానండి. ఈ బ్లౌజ్ మొత్తం కూడా ఇన్విజిబుల్ పైపింగే వేసి స్టిచ్ చేశాను. ఇలాగ కత్తిరి పదును పట్టించాను కదా, మనం కార్నర్స్లో ఇలాగా కత్తిరి ఎడ్జ్ నుంచి కట్ చేసుకుంటే బెటర్ అనమాట. క్లాత్ అనేది కట్ అవ్వకుండా ఉంటుంది. ఇంక రెండు బ్లౌజులు కూడా స్టిచ్ చేసేసానండి. చూసారు కదా, ఇన్విజిబుల్ పైపింగ్ అయితే వేసాను, చాలా నీట్గా వచ్చింది. ఇంక ఇవైతే హెమ్మింగ్ ఇచ్చేస్తే సరిపోతుందండి. అలాగే ఈ చీరలకు ఫాల్స్ వేయాలి, నెక్స్ట్ డే వేస్తాను. కొన్ని కొన్ని చీరలు అయితే వేసాను, ఒక ఆరు చీరలకు అయితే జిగ్జాగ్ అయితే వేసానండి. ఇంక నెక్స్ట్ ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చేసరికి అమ్మ అరటికాయ బజ్జీలు అయితే వేసింది. నేనేమో సేమియా కేసరి అయితే చేశాను. అదండి పిల్లలకి ఏదో ఒకటి కావాలి కదా, అందుకని కేసరి అయితే చేశాను. అమ్మ అయితే తెలియకుండా బజ్జీలు అయితే వేసింది, తెచ్చిచ్చింది. వీడియో లైక్ చేయండి, ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.